మన పాపములను ఎక్కడ భరించాడు? దీనికన్నా చెప్తారు కొంచెం. యేసుక్రీస్తు ప్రభు వారు మన పాపాన్ని ఎక్కడ భరించాడు? ఆయన సిలువలోను లేదా గొల్గొతా కొండలను అని చెప్తున్నారు చాలామంది. ఇదే చాలామంది విశ్వాసులు, చాలామంది ప్రజలు ఈ రోజున ఇలాగే అనుకుంటున్నారు. యేసయ్య మన పాపాలని సిలువలో మోసాడు, బాగానే ఉంది. ఆ గొల్గొతా కొండ మీద తీసుకున్నాడు, ఆయన అక్కడ సిలువేశాడు, బాగానే ఉంది. కానీ మనం ఆధ్యాత్మికంగా లోతుగా ఆలోచన చేస్తే యేసయ్య మన పాపాలను ఎక్కడ భరించాడంటే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము చూడండి. యేసయ్య మన పాపములను ఎక్కడ భరించాడు అని అంటే ఆయనే తనకు తానే తన శరీరమందు మన పాపములను భరించి. ఎక్కడ? తన శరీరమందు మన పాపాలను, తన శరీరమందు అంటే మేకులు కొట్టించుకున్నాడు, తన శరీరం అంటే పాపలు పొడిపించుకున్నాడు, తన శరీరం అంటే మన కోసం ఉమ్ము వేయించుకున్నాడు, తన శరీరం అంటే ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, తన శరీరం అంటే ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడు. యెషయా ప్రవక్త అంటాడు యాభై మూడో అధ్యాయంలో, సొగసైనను స్వరూపమైన ఆయనకి లేదు. అంటే ఒక ఆకారం లేకుండా ఆయన విచ్చల విడిగా కొట్టి ఒక వ్యక్తిని పడేసి గుర్తుపట్టినటువంటి రీతిలో యేసయ్య తయారైన, ఆయన ముఖం అలా తయారైంది. ఆయన గుర్తుపట్టినంత రీతిగా మన పాపాన్ని భరించాడు. కానీ ఇంకా ఈ రోజుకు కూడా పాపాన్ని మానవుడు తీసివేసుకోలేకపోతున్నాడు. మానవుడు సరైన రీతిలో దేవునికి తన భక్తిని మానవుడు ఈ రోజున సరిగా చేయట్లేదు. మన బ్రతుకులు బాగుండాలని, మనకు నిత్య రాజ్యం ఇవ్వాలని, ఆ దగ్గర ఆయన దగ్గరకు తీసుకువెళ్ళాలని యేసయ్య ఎంత చేస్తే మరలా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో తన కార్యాన్ని చేస్తాడా? ఇంకా చేయడు. ఇంకా ఒకసారి మనందరి కోసం చనిపోయాడు. ఎప్పుడైతే మానవుడు పాపం చేస్తున్నాడు, ఆజ్ఞను అతిక్రమించి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు, ఒకసారి ఆయన సిలువలో మరణించడం జరిగింది. అయితే ఆయన రెండవసారి మరలా రాబోతున్నాడు. కానీ మానవుని యొక్క పాపాన్ని తీసివేయడానికి మరలా యేసయ్య రావట్ల సుమ. మానవునికి ఉగ్రత చూపించడానికి, మానవునికి ఆయన ఏంటో అప్పుడు తెలుస్తుంది దేవుడు అంటే ఏంటో. పాత నిబంధన గ్రంథంలో లా చివరి పుస్తకం మలాకీ గ్రంథం తీయండి ఒకసారి. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం. ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలు వలె ఉందురు, వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబో దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతిగా యెహోవా సెలవిచ్చుచున్నాడు.
కొయ్య కాలునట్లు కాలిపోతుందంట ఆ ఉగ్రత దినం. మరలా యేసయ్య వస్తున్నాడంటే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. బుద్ధిగల కన్యకల వలె, బుద్ధిగల కన్యకల వలె కలిగి సిద్ధపాటు ఎవరైతే సిద్ధపాటు కలిగి మారు మనసు అనుభవంలో దేవుని కోసం వెళ్ళాలనే తాపత్రయ కలిగి ఉంటారో వారు మాత్రమే ఆ పెండ్లి కుమారుని ఎదుర్కొంటారు. ఆ వారు మాత్రమే మారు మనసు అనుభవంలో ఉన్నవారు మాత్రమే ఆయనతో పాటు కొనుక్కోబడతారు పరలోక రాజ్యానికి. మిగిలిన వారు వెళ్ళిపోతారు నరకానికి. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత అదే మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనం, పదిహేడవ వచనం, పద్దెనిమిదవ వచనంలో చూడండి, ఒకటి ఉంటుంది. అక్కడ నేను చదువుతాను వినండి. అక్కడ అంటే ఒక గ్రంథం ఉంటుందంట. ఆయన సమ్ముఖమందు ఒక గ్రంథము రాయబడి ఉంటుంది. ఆ గ్రంథములో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యంలో ఉంటారండి. ఆ గ్రంథంలో ఉన్న పేర్లు ఎవరి పేర్లు అయితే రాసి ఉంటాయో వారికి మాత్రమే నిత్య రాజ్యం అనేది వస్తుంది. చూడండి, నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారే నా స్వకీయ సంపాద్యమై ఉందరు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మి విశ్వసించి యేసయ్య నా పాపాల కోసమే చనిపోయాడు, యేసయ్య నా పాపాన్ని సిలువలో మోసాడు, నా కోసం ఎన్నో కొరడా దెబ్బలు తిన్నాడు, నా కోసం సరైన నిద్ర లేక సరైన తిండి లేక అలసిపోయి సలసిపోయి అడవులో నక్కుకున్న నివాసం, మనిషి కుమారుడికి భూమి మీద తలవాల్చుకోవటానికి కూడా స్థలం లేదు, ఆయనకి ఆయనకు పండుకోవటానికి కూడా స్థలం లేకుండా నన్ను ధనవంతుడు చేయటానికి ఆయన దరిద్రుడుగా దీనుడుగా ఈ భూమి మీదకి అడుగు పెట్టాడు కదా. మరి యేసుక్రీస్తు ప్రభు కోసం నేను ఎలా బ్రతకాలి, ఎలా ప్రార్థన చేయాలి? అబ్రహాం ఏ రీతిగా విజ్ఞాపన ప్రార్థన చేశాడు, సంసోను సంసోను ఏ రీతిగా బ్రతికాడు యేసయ్య దేవుని కోసం. మీకు తెలుసా, చాలామంది భక్తి నిమిషంలో చేజారిపోతుంది. సంసోను గొప్ప బలాఢ్యుడు, దేవుని ఎదుట పరాక్రమం గల వ్యక్తి, ఎలుగుబంటిని సింహములను చీల్చివేసినటువంటి వ్యక్తి సంసోను ఎంత గొప్పగా దేవుని కోసం బ్రతికాడో అంతలోనే పతనమైపోయాడు సంసోను, దెలీలా యొక్క వలలో పడిపోయి.